హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. బట్ వర్షాలు వరదలు చాలా భయపెడుతున్నాయి కదా, కాబట్టి అందరూ సేఫ్గా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఎపిసోడ్ నెంబర్ 56లోకి వెళ్ళిపోదామా? నాది అనుకున్న కావ్య ఇంకొకటి భార్యగా మారుతుంది అంటే నేను భరించలేకపోతున్నాను. ఇప్పుడేం చెయ్యాలి? కావ్యను ఎలా అయినా నా సొంతం చేసుకోవాలి అనుకున్నాడు మధుకర్ మనసులో. మాధవ్కి ఎంతో ఇష్టమైన మధు అన్న పేరు నిత్యం కావ్య నోటితో వినటం వల్ల ఎంతో సంతోషంగా ఉంది అతనికి. అందరూ ఉండేటప్పుడు బావా అని చాలా ముద్దు ముద్దుగా పిలిచినా వాళ్ళిద్దరే ఉండేటప్పుడు మాత్రం మధు అనే పిలవాలి అని సీరియస్గా కండిషన్ పెట్టాడు మాధవ్. అందుకే కావ్య కూడా మధు అనే పిలుస్తూ తనతో హ్యాపీగా ఉంది. లీవ్ శాంక్షన్ చేసినట్లుగానే చేసినా కావాలనే కావ్యను ఏదో ఒక నెపంతో రప్పిస్తున్నాడు ధనుంజయ్ కావాలనే. కావ్య, ఈరోజు తాడోపేడో తేల్చుకోవాలి అనుకుంటున్నాను. అభి సార్ పద్ధతి నడవడిక చాలా మర్యాదగా ఉండేది, కానీ ధనుంజయ్ సార్ పద్ధతి నాకైతే కొంచెం కూడా నచ్చటం లేదు అన్నాడు మాధవ్ కోపంగా. కోపం అవ్వద్దు మధు, నాకు కూడా కాస్త అన్కంఫర్టబుల్గానే ఉంది. బట్ ఇది కంటిన్యూ అవ్వదు కదా. అభి సార్ వచ్చిన తరువాత విషయం చెప్దాం. ఎలాగూ తను ఈరోజు ఆఫీస్కి వస్తున్నారు అని తెలిసింది కదా, ఇంకెందుకు టెన్షన్ అంది కావ్య కాస్త మాధవ్ని కూల్ చేస్తూ. కావ్య మాటలతో కాస్త తన కోపంపై చిన్నగా నీళ్లు చల్లినట్లుగా అవడంతో కూల్గా మారిపోయాడు మాధవ్. సరేలే అనుకుని ఇద్దరు ఆఫీస్కి చేరుకున్నారు. ఎప్పట్లానే ధనుంజయ్ కావ్యాంజలిని తన క్యాబిన్కి పిలిచి అవసరం లేకపోయినా కావాలనే ఏవో ఫైల్స్, ప్రాజెక్ట్ డీటెయిల్స్ అంటూ ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటున్నాడు. కావ్యాంజలి నుండి వస్తున్న ఒక మత్తెక్కించే ఫ్రాగ్నెన్సీ అతడిని మైమరిపిస్తోంది. సీరియస్గా కావ్య ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ధనుంజయ్ మాత్రం తనను అత్యంత దగ్గరగా పరిశీలిస్తూ ఆమె అణువణువును కళ్ళతోనే ఎంజాయ్ చేస్తున్నాడు. పాపం కావ్య మాత్రం ఇదేది అబ్జర్వ్ చేయకుండా తన పని తాను చేసుకుపోతోంది. కావాలనే కావ్యను తన చైర్కి కుడివైపు నిలబడమని చెప్పి గాలికి రెపరెపలాడే తన చీర నుండి కనిపించే చిట్టి నడుముని ఆసక్తిగా గమనిస్తున్నాడు మన ధనుంజయ్. చూస్తున్న కొద్దీ చూడాలి అనిపించే ఆమె అందం అతడిని ఇంకా ఇంకా రెచ్చగొడుతోంది. నీ అందం, ఈ స్మైల్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి కావ్య. దగ్గరగా చూస్తూ ఉంటే నీతో నేను ఎప్పుడో ఇంతకంటే ఎక్కువ చనువుగా గడిపిన భావన కలుగుతోంది. అసలు ఎవరు నువ్వు?
మనిద్దరి పరిచయం మొదటిసారి అనిపించటం లేదు అంటూ ఆలోచించుకుంటూ కావ్యనే గమనిస్తున్నాడు ధనుంజయ్. ఇంతలో సడన్గా కావ్య పేపర్స్ కింద పడడంతో సారీ సార్ అని ఒంగుని పేపర్స్ అన్నీ తీసి వాటిని సర్దుకుంటూ లేచి నిలబడుతున్న సమయంలో అనుకోకుండా ఒక్కసారిగా ఆ ఫోర్స్కి తన చీర కాస్త పక్కకు జరిగింది. అంతే, తన నడుంపై కుడి పక్కన ఉండే పెద్ద పుట్టుమచ్చ కనిపించింది ధనుంజయ్కి. అది చూస్తూనే షాక్ అయి ఉండిపోయాడు Dhananjay. Within seconds Kavya set చేసుకుని మళ్ళీ నార్మల్ అయిపోయింది. కానీ ఆ పుట్టుమచ్చ చూసినప్పటి నుండి ధనుంజయ్ మనసు మనసులో లేదు. కావ్య ఎక్స్ప్లెనేషన్ పూర్తయి తను అతని క్యాబిన్ నుండి బయటకు వెళ్ళిపోయింది. సరిగ్గా కావ్య అలాగే మాధవ్ ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరే సమయంలోనే అభి వచ్చాడు ఆఫీస్కి. తనని చూస్తూనే ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు అన్న వార్త విని అభి కూడా సంతోషంగా ఫీల్ అయ్యాడు. వాసంతి నీ కూతురు కావ్య పెళ్లి చేసుకోబోతోందంట. ఈ విషయం తెలియగానే నాకు ఎంత సంతోషంగా ఉందో అనుకున్నాడు అభి మనసులోనే. ప్రాజెక్ట్ డీటెయిల్స్ గురించి ధనుంజయ్ సార్ ప్రతిసారి పిలవడం వల్ల ఇంట్లో కాస్త ఇబ్బందిగా ఉంటుంది సార్. ఈ 1 వీక్ ఎలా అయినా టోటల్ లీవ్ శాంక్షన్ చేసేలా మీరే చూడండి అంటూ రిక్వెస్ట్ చేశాడు మాధవ్. సాధారణంగా తన అలా ఇబ్బంది పెట్టే మనిషి అయితే కాదు, బట్ మీకు అన్కంఫర్టబుల్గా ఉన్నందుకు రియల్లీ సారీ మాధవ్, నేను చూసుకుంటాను. ఇకపై కావ్య పెళ్లి జరిగి మీ ఇద్దరు హ్యాపీగా సెట్ అయ్యేంత వరకు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. 1 వీక్ కాదు, 1 మంత్ లీవ్ శాంక్షన్ చేస్తాను, ఎంజాయ్ చేసుకోండి. అభి మాటలు విని సంతోషంగా ఇద్దరూ thanks చెప్పి ఇంటికి బయలుదేరారు. కావ్యను మొదటిసారి చూసినప్పటి నుండి ఎక్కడో ఎప్పుడో బాగా దగ్గరగా పరిచయమైన వ్యక్తిని చూసినట్లుగా ఫీల్ అయిన ధనుంజయ్ ఒక్కసారిగా కావ్య నడుంపై పెద్ద పుట్టుమచ్చ కనిపించేసరికి ఏదో గుర్తుకొచ్చిన వాడిలా తన జీమెయిల్లో ఉన్న కొన్ని సంవత్సరాల క్రితం మెయిల్స్ చెక్ చేయటం మొదలుపెట్టాడు. అందులో ఒక మెయిల్ ఓపెన్ చేశాడు. ఆ మెయిల్లో కొన్ని ఫొటోస్ ఉన్నాయి. ఆ ఫొటోస్ ఒకదాని తర్వాత ఒకటి పరిశీలనగా చూస్తూ ధనుంజయ్ ముఖంలో వస్తున్న ఆనందం మాటల్లో చెప్పలేనిదిగా మారిపోయింది. ఎస్ ఎస్, తినే, నాకు ముందే అనుమానం వచ్చింది, ఈ కావ్యాంజలి ఖచ్చితంగా వాసంతి కూతురే అయ్యుంటుందని. లేకపోతే ముఖం పోలికలతో పాటు బిహేవియర్, అమాయకత్వం, అలానే తన పుట్టుమచ్చ కూడా ఎలా వస్తుంది? అయినా ఆ రోజు వాసంతితో పాటు తన బిడ్డను కూడా ఈ లోకం నుండి దూరంగా పంపించేశాను కదా, మరి ఆ బిడ్డ కావ్యాంజలి ఎలా అవుతుంది అనుకుంటూ వాసంతి ఫోటోలను పదే పదే చూస్తూ పక్కనే కావ్య ఫోటోలు కూడా పెట్టుకుని రెండిటికీ మధ్య ఉన్న పోలికలు అబ్జర్వ్ చేస్తున్నాడు ధనుంజయ్.
యాజ్ it is ఇద్దరూ ఒకేలా ఉన్నారు. కాలం మారింది తప్ప మనుషుల్లో కొంచెం కూడా మార్పు లేకుండా ఒకేలా ఎలా ఉంటారు? అయినా నేను అంతం చేసిన అమ్మాయి పెరిగి పెద్దదై ఎలా నా ముందు నిలబడింది? ఇవన్నీ ఆశ్చర్యంగా ఉన్నాయి. తను నిజంగానే వాసంతి కూతురా కాదా? ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి అంటూ ఆలోచనలో పడ్డాడు ధనుంజయ్. అభి ధనుంజయ్ క్యాబిన్కి వచ్చాడు. అభిని చూస్తూనే అప్పటి వరకు తను చూస్తున్న ఫొటోస్, మెయిల్స్ అన్నీ క్లోజ్ చేసి నవ్వుతూ లేచి దగ్గరగా వెళ్ళి, హాయ్ అభి, ఎప్పుడొచ్చావురా అంటూ చాలా క్యాజువల్గా మాట్లాడాడు ధనుంజయ్. నేను ఇప్పుడే వచ్చాను. ఏంటి వచ్చిన దగ్గర నుండి సార్ ఎంప్లాయీస్ని జడిపిస్తున్నారంట, భయంతో వణికిపోయేలా చేస్తున్నట్లున్నారు అంటూ నవ్వుతూ అడిగాడు అభి. ఏంటి ఇప్పటి వరకు నోరెత్తి మాట్లాడేందుకు కూడా సహకరించని ఎంప్లాయీస్ నువ్వు రాగానే కంప్లైంట్ చిట్టా ఓపెన్ చేశారా అన్న ధనుంజయ్ వైపు చూసి నవ్వుతూ, అలా కాదు అన్నయ్య, మన ఆఫీసులో కొత్తగా జాయిన్ అయిన కావ్యాంజలికి త్వరలోనే పెళ్లి కాబోతోంది. కాబట్టి తనకి ఆఫీసులో వర్క్ ప్రెజర్ కాస్త తగ్గిస్తే మంచిదేమో అని నా అభిప్రాయం. ఏంటి లీవ్ శాంక్షన్ చేసినట్టుగానే చేసి ప్రాజెక్ట్ డీటెయిల్స్ని గురించి పిలుస్తున్నారని అర్జీ పెట్టుకుందా ఆమె? ఎలాగైనా నా నుండి తప్పించమని నిన్ను అడిగిందా అన్నాడు ధనుంజయ్ కాస్త కోపంగా. అదేం లేదు అన్నయ్య, తను చాలా మంచిది, వెరీ కామ్ అండ్ కూల్. తను ఎంత బాధనైనా అనుభవిస్తుంది కానీ నోరు తెరిచి మాట్లాడదు. అందుకే తన తరఫున నేనే నీకు రిక్వెస్ట్ చేస్తున్నాను అన్నాడు అభి. లుక్ అభి, ఎంప్లాయీస్ అందరూ మనకి ఒకటే. ఒకరిని ఒకలా వేరొకరిని మరొకలా చూడడం కుదరదు. తనకు త్వరలోనే పెళ్లి కావచ్చు, కానీ ప్రాజెక్ట్ సబ్మిషన్ కూడా మనకు ఇక్కడ అంతే ముఖ్యం అంటున్న ధనుంజయ్ మనసులో ఎన్నో ఆలోచనలు పరిగెడుతున్నాయి. కానీ అవి బయటకు తెలియకుండా కవర్ చేసుకుంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు. నాకు తెలుసు అన్నయ్య, బట్ కావ్యాంజలి అందరూ లాంటి ఎంప్లాయీ అయితే కాదు, కాస్త స్పెషల్. తను నా స్నేహితురాలైన వాసంతి కూతురు. ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ తగిలినట్టుగా అయింది ధనుంజయ్కి. అంటే తన అనుమానం నిజమే అని కన్ఫర్మ్ అయింది. ఏమంటున్నావు అభి, తను నీ ఫ్రెండ్ కూతురా అన్న ధనుంజయ్ మాటలకు నిలువుగా తలాడిస్తూ, అవును అన్నయ్య, పసిగుడ్డుగా ఉన్నప్పుడే తల్లిని దూరం చేసుకుని అనాథాశ్రమంలో ఒంటరిగా పెరిగింది. ఇన్ని సంవత్సరాలు తను కోరుకుంటున్న ప్రేమాభిమానాలను పొందలేక ఎంతో ఆవేదన పడింది. ఇప్పుడు తనకు ఒక మంచి లైఫ్ రాబోతోంది. మంచి కుటుంబంలో తను కోడలుగా వెళ్ళి కోరుకున్న ప్రేమను సొంతం చేసుకోబోతోంది. ఇటువంటి అపురూపమైన క్షణాలు తనకు ఎన్నో తీపి గుర్తులను, మరెన్నో జ్ఞాపకాలను ఇస్తుంది కదా. అందుకే తనకు ఆ జ్ఞాపకాలను జీవితకాలం సొంతం చేయాలన్నదే నా ఆశ అంటూ అభి ఏదేదో మాట్లాడుతున్నాడు. కానీ ధనుంజయ్కి వినిపించటం లేదు. కావ్య వాసంతి కూతురు అన్న మాట మాత్రమే వినిపిస్తోంది చెవిలో. అభికి సరేరా, ఇకపై నేను తనను డిస్టర్బ్ చేయను అని అప్పటికైతే చెప్పాడు. కానీ తన మనసు మొత్తం కావ్య వలన పూర్తిగా డిస్టర్బ్ అవ్వటం బయట పెట్టలేదు. అందుకే అభి కూడా ఆ టాపిక్ అక్కడితో విడిచిపెట్టేశాడు. వాసంతి, నిన్ను చూసిన క్షణమే నా మనసును కొల్లగొట్టేశావు. నీ వెంటపడి నీకు తెలియకుండానే నీ ఫొటోస్ తీసి అవే చూస్తూ పిచ్చివాడిగా మారిపోయేలా నన్ను ఊరించి ఉడికించావు. నిన్ను వెతుక్కుంటూ వచ్చే సమయానికి పెళ్లి కూతురుగా ఎదురుపడి నాలో ఉన్న మనిషిని మృగంగా మార్చేశావు. నిన్ను అనుభవించిన ఆ క్షణం, నీలో నన్ను ఏకం చేసుకున్న సమయం ఇప్పటికీ నా కళ్ళ ముందే కనిపిస్తూ నిన్ను పదే పదే గుర్తుకు తెస్తోంది. ఇప్పుడు నీ కూతురు కూడా నన్ను అంతే అల్లరి పెడుతోంది. తన వైపు అయస్కాంతంలా నన్ను లాక్కుంటోంది అంటూ తనలో తానే పిచ్చిగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నాడు ధనుంజయ్. రోజురోజుకి కావ్య తన సొంతం అవ్వాలి అనే ఆలోచన మధుకర్ని నిద్రపోనివ్వకుండా చేస్తోంది. తనను ఎలా అయినా ఆ ఇంటి నుండి తప్పించాలి అని అనుకున్నాడు మధుకర్. కానీ అనుక్షణం ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు కావ్యని అంటిపెట్టుకుని తిరగటం, ఎక్కడికి వెళ్ళినా అందరూ కలిసే వెళ్ళడంతో పాపం మధుకర్ అనుకున్న పని పూర్తి కావటం లేదు. మధుకర్ దూరంగా ఉండి అబ్జర్వ్ చేయడం తప్ప ఇంకేమీ చేయలేకపోతున్నాడు కూడా. అంతకంతకు తన ఓటమి తనలో ఆశను, ఆవేశాన్ని రగిలిస్తున్నాయి. మామ్, డాడ్ వచ్చేలోగా కావ్యను బలవంతంగా అయినా నా దాన్ని చేసుకోవాలి అని దృఢంగా నిర్ణయించుకున్నాడు మధుకర్. తనలో కావ్య ఆలోచనలు అంతగా ఎక్కువైపోయాయి. ఒకరోజు షాపింగ్ మాల్లో సారీ సెలక్షన్కి వెళ్ళారు మాధవ్ కుటుంబ సభ్యుల్లో ఉండే ఆడవాళ్ళందరూ. అందరికీ తోడుగా మాధవ్, చంద్రబోస్ కూడా వెళ్ళారు. వాళ్లను ఫాలో చేస్తూ మధుకర్ కూడా అదే షాప్కి వెళ్ళాడు, అవకాశం దొరికితే కావ్యను ఎత్తుకుని వెళ్ళిపోయేందుకు. కానీ ఆ అవకాశం దొరుకుతుందో లేదో అనే అనుమానం తనను చిత్రవద చేస్తోంది. ఏ చీర చూసినా ఈ ప్రింట్ బాలేదు, ఆ అంచు బాలేదు, ఈ కలర్ కావ్యకి సూట్ కాదు అంటూ వంకలు పెడుతున్నాడు మాధవ్.
పాపం మాధవ్ ఇంటెన్షన్ ఏంటంటే తను అలా ఏ చీర నచ్చలేదంటూ ఉంటే విసిగిపోయి ఆడవాళ్ళందరూ సరే అయితే నీ భార్యకు నీకు నచ్చిన సారీస్ కొనుక్కో అని అవకాశం ఇస్తారు అనుకున్నాడు. అప్పుడు మాధవ్ కావ్య ఒంటరిగా షాపింగ్ చేయొచ్చని కూడా ఆశపడ్డాడు. కానీ పాపం అనుకున్నదొకటి అయినది ఒకటిలా మాధవ్ ప్లాన్ బెడిసి కొట్టింది. చీర సెలెక్ట్ చేసింది లేదు, ఏడ్చింది లేదు. ప్రతి ఒక్క చీరకి వంకలు పెట్టి చంపుతున్నా, ముందు పోరా ఇక్కడి నుండి, బోసు నువ్వు కలిసి జెన్ షాపింగ్ చేసుకోండి నోరు మూసుకుని అంటూ వందన అనడంతో పౌరుషంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు మాధవ్. సైడ్ కార్నర్ దగ్గరున్న బట్టల మధ్య నిల్చుని కావ్యను గమనిస్తున్నాడు మధుకర్. కావ్య చీరలు చూస్తూ సూట్ అయిందో లేదో ఒంటిపై వేసుకుని అందరికీ చూపిస్తూ అలా మధుకర్ వైపు చూసి ఓకేనా అని అడగడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు మధుకర్. కావ్య ఏంటి నా వైపు చూసి ఓకేనా అంటోంది, కొంపతీసి తను నన్ను చూసిందా అంటూ అయోమయంలో పడిపోయాడు మధుకర్. మళ్ళీ కావ్య వైపు చూశాడు. కావ్య కళ్ళు తిప్పుతూ చిరుకోపం ప్రదర్శిస్తూ ఏవో సైగలు చేస్తోంది. అసలేం జరుగుతోందో అర్థం కాక చుట్టూ చూశాడు మధుకర్. మధుకర్ ఉన్న వార్డురోబ్కి కాస్త ముందు మాధవ్ నిల్చుని ఉన్నాడు. కోపంగా వెళ్ళిపోయిన మాధవ్ మళ్ళీ కావ్యను విడిచిపెట్టడం ఇష్టం లేక అక్కడికి వచ్చి కావ్యకు కనిపిస్తూ నిల్చున్నాడు. ఓ అంటే కావ్య మాధవ్ వైపు చూసి అడుగుతోందా అని కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. కానీ వాళ్ళిద్దరూ అలా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ సైగలతోనే మాట్లాడుకుంటూ కావ్య బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కడం భరించలేకపోయాడు మధుకర్. అందుకే అక్కడి నుండి చిరాకుగా వెళ్ళిపోయాడు. ఎలా అయితే నేం షాపింగ్ పని కూడా పూర్తయిపోయింది. మాధవ్ నచ్చాయి అన్న చీరలు మాత్రమే కావ్య కూడా సెలెక్ట్ చేసుకుంది. అలా హ్యాపీగా రోజులు గడిచిపోతున్నాయి. పెళ్లి రోజు రానే వచ్చింది. 2 రోజుల ముందు వెళ్ళి ఆఫీసులో అందరికీ కార్డ్స్ ఇవ్వడంతో పెళ్లికి వెళ్లేందుకు అందరూ ప్లాన్ చేసుకుంటున్నారు. అలాగే స్టాఫ్ అంతా కలిసి వాళ్ళిద్దరూ పెళ్లికి ఇచ్చేందుకు గిఫ్ట్స్ కూడా రెడీ చేశారు. ధనుంజయ్ చెక్ చేసిన కొన్ని డీటెయిల్స్ అవసరం పడడంతో అభి తన క్యాబిన్కి వెళ్ళి ధనుంజయ్ సిస్టమ్ ఓపెన్ చేశాడు. ఆ ఫైల్స్ ఏ ఫోల్డర్లో ఉన్నాయో అర్థం కాక ధనుంజయ్కి కాల్ చేశాడు అభి. ఎన్నిసార్లకి ధనుంజయ్ ఫోన్ కలవకపోవడంతో ఏంటిది, అన్నయ్య ఫోన్ అవ్వటం లేదు, ఫైల్స్ అన్నీ ఏ ఫోల్డర్లో పెట్టాడో తెలియటమే లేదు, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ అన్ని ఫోల్డర్స్ ఓపెన్ చేసి వెతకటం మొదలుపెట్టాడు అభి. హైలీ ఇంపార్టెంట్ అనే ఫోల్డర్ పేరు కనిపించడంతో బహుశా అందులోనే ప్రాజెక్ట్ ఫైల్ ఉండొచ్చు అని ఓపెన్ చేసిన అభి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇంతకీ ఆ ఫోల్డర్లో ఏముంది, అభి ఎందుకు అంత షాక్ అయ్యాడనేవి తరువాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మేము ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.